హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఇది దీంట్లో ఈ ఈ బౌల్లో కనబడుతుంది కదా గిన్నెలో ఆయిల్, ఇది ఆయుర్వేదిక్ ఆయిల్. దగ్గర దగ్గర ఏడు రకాలైనటువంటి ద్రవ ఘన పదార్థాలతో చేసిందనమాట. ఇంట్లో మేము తయారు చేస్తున్నాం. ఆల్రెడీ దగ్గర దగ్గర మేము ఇది ఒక పది సంవత్సరాల నుంచి వాడుతున్నాం. ఇది అంటే దీంట్లో ఏం కలుపుతామని తర్వాత చెప్తాం, కానీ జనరల్గా ఇది ఏంటంటే కాలు పిక్కల నొప్పులున్నా, కాలు మంటలున్నా, అరికాలకు కానీ అరికాలు మంటలున్నా, తర్వాత ఎటువంటి దురదలున్నా, మనకు బాగా వేసవకాలంలో తొడలే రాసుకుపోయి కొంచెం గజ్జల్లో అంతా మంటగా ఉండి దురదగా ఉండి ఇచ్చేస్తూ ఉంటారు పిల్లలు కానీ వాళ్ళకి. ఈ చక్క కొంచెం కొంచెం అలాగా నాలుగైదు చుక్కలు తీసుకుని చక్కగా రాసుకున్న కాలు పిక్కల నొప్పులు, పిక్కల నొప్పులు, తర్వాత ఈ మో మో మోచేతుల దగ్గర ఏమైనా నొప్పులుగా ఉన్నా, తర్వాత మోకాలు నొప్పులుగా ఉన్నా చక్క మర్దనా చేసుకున్నా పనిచేస్తుంది. అలాగే ఈ ఆయిల్ ఒక ఐదారు చుక్కలు జుట్టు ఉన్న జుట్టును బట్టి కొంచెం ఎక్కువ చుక్కలు వేసుకుని తలకు కూడా రాసుకోవచ్చు. లేదు అనుకుంటే కొబ్బరి నూనె ఒక నాలుగైదు చుక్కలు, ఇది ఒక నాలుగైదు చుక్కలు కలిపి రాసుకోవచ్చు. ఇది తలకు కూడా రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే మనం ఏమైనా కొంచెం జలుబు అది వచ్చి కొంచెం ఇబ్బందిగా ఉందంటే గొంతుకి, గుండెకి, తర్వాత ముక్కుకి రాసుకోవచ్చు. మనం ఎప్పుడన్నా మనం ఈ ఆవిరి పట్టాలన్నా కూడా దాంట్లో వేయకుండా రెండు మూడు చుక్కలు ముక్కుకి గొంతుకి రాసుకుని ఆవిరి పట్టుకుంటే మంచిది. ఆవిరి మిషన్లో మటుకి ఆ వాటర్లో మటుకి ఈ చుక్కలు వేయద్దు. ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఎవరికైనా కావాలంటే నేను నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి నాకు ఫోన్ చేస్తే ఈ డబ్బా ఉంది కదా, ఈ డబ్బా ఈ డబ్బా మనం ఇస్తాం అన్నమాట, అమ్ముతాం. ఆ నెంబర్ వచ్చి nine two nine zero six one six seven five seven, nine two nine zero six one six seven five seven. చాలా బాగా పనిచేస్తుంది. ఆయుర్వేదం సంబంధించింది. ఏడు రకాలమైనటువంటి పదార్థాలు అంటే ఘన ధన ఘన ద్రవ పదార్థాలతో తయారు చేసింది. ఇది చాలా మంచిగా పనిచేస్తుంది అన్ని రకాలుగా, ఇబ్బంది ఏం లేదు. నోట్లో అయితే వేసుకోకూడదు, కంట్లో వేసుకోకూడదు, చెవులో వేసుకోకూడదు, ముక్కులో వేసుకోకూడదు. ఒంటికి రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అన్ని రకాలు పనిచేస్తుంది. దురదలు, తర్వాత నొప్పులు, తర్వాత మంటలు, అరికాలు మంటలు, పిక్కల నొప్పులు ఏమున్నా సరే అన్నింటికి పనిచేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మేము దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి ఇది తయారు చేసి వాడుకుంటున్నాం. ఇప్పుడు మీకు కూడా ఇద్దామని చెప్పి యూట్యూబ్ ద్వారా నేను అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రైబ్ చాలా తక్కువ మంది ఉన్నారు, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you.